లేవు. ఇటు చూడు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel that is Lakshmi and Telugu. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరంలో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిరి సంపదల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. సో ఉగాది రోజు నేను ఇక్కడ పూర్ణం బూరెలు వేద్దామని పప్పు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఇది అయితే కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. సో పూర్ణం బూరెలు వీడియో అన్నది సపరేట్గా ఇంకొక వీడియో పెడతాను. ఇది ఫుల్గా ఏంటంటే ఉగాది రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది చూపిస్తున్నాను. ఇది పర్సనల్గా మా ఉగాది అంటే మేము ఇంట్లో ఎలా చేస్తామో అదనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి, మంచి కామెంట్స్ కామెంట్ చేయండి, అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఒకవేళ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు, నో ప్రాబ్లం. సో ముందుగా ఏంటంటే చెప్పాను కదా పూర్ణం బూరెల కోసం అనేసి ఇక్కడ పచ్చెనపప్పు కూడా నానబెట్టాను. సో ఈ వీడియో అయితే సపరేట్గా పెడతాను. ఆ రోజు మార్నింగే చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి సంబంధించినవన్నీ కూడా బాతింగ్ కంప్లీట్ అయ్యాకే చేయాలి కాబట్టి మార్నింగ్ లేవడమే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈరోజు ఏది చేసుకున్నా చేసుకోకపోయినా ఉగాది పచ్చడి అయితే ప్రతి ఒక్కరూ చేసుకుంటారు కదా. ఈరోజు నేను ఫస్ట్ దేవుడి కోసం నైవేద్యంగా ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం కొత్త చింతపండు అనేది ఈరోజే ఓపెన్ చేశాను. దాన్ని కాస్త నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ కూడా ముందుగానే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ముఖ్యంగా వేప పువ్వు తీయడం, తర్వాత మ్యాంగో కట్ చేయడం, ఇలాంటి కటింగ్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తాను. బెల్లం కూడా కొత్తదే తెచ్చిపెట్టుకున్నాను. సో దాన్ని కూడా ఈరోజే స్టార్ట్ చేస్తున్నాను తీయటం కూడా. ముందుగా ఇక్కడ ఏంటంటే వేప పువ్వు అంటే దాంట్లో ఉండే చిన్న చిన్న కాయలు పడకుండా ఓన్లీ పువ్వు మాత్రమే తీస్తాను. ఎందుకంటే అవి కూడా వేస్తే ఇంకా ఎక్కువ చేదుగా ఉంటుంది. సో ఈ చేదు పెంచుకోవడం తగ్గించుకోవడం మన చేతుల్లో ఉంది కాబట్టి అది తక్కువ వేస్తున్నాను. దీన్ని బట్టి మన లైఫ్లో ఇయర్ అంతా చేదు రాకుండానే ఉంటుందంటే అసలు ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచులు కదా. తీపి, పులుపు, వగరు, కారం, చేదు ఎలా ఉంటాయో.
అలాగే మన జీవితంలో కష్ట సుఖాలు నష్టాలు అన్నీ కూడా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఏది శాశ్వతం కాదు. అవన్నీ మనం తట్టుకొని నిలబడ్డమే మనకి దేవుడిచ్చిన గొప్ప వరం. సో కాబట్టి ఇక్కడ నేనేంటంటే ఉగాది పచ్చళ్ళలో కొంచెం పువ్వు వేసుకుంటే కొంచెం చేదు తక్కువ ఉంటుంది కాబట్టి అది ఓన్లీ అలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ మ్యాంగో కూడా కట్ చేసుకున్నాను. బెల్లం కూడా తురిమేసి పెట్టాను, ఆ క్లిప్పు మిస్ అయ్యింది. బెల్లం తురిమేసి ఆ కొంచెం బెల్లం వినాయకుడి దగ్గర పెట్టడానికి అది పక్కన పెట్టాను. ఉగాది పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ స్టార్టింగ్ కొంచెం పాలు అనేవి పొంగిద్దామని, ఈరోజు కొంచెం పరమాన్నం చేద్దామని ముందుగా ఏంటంటే నిన్న నైటే స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. క్లీన్ సారీ స్టవ్ రూమ్స్ అన్నీ కూడా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ పొయ్యికి కాస్త పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి తర్వాత పాలు అనేది పెట్టి పరమాన్నం అనేది వండుతున్నాను. పరమాన్నం ఉడికే లోపల అది పక్కన పెట్టాను కదా స్టవ్ పైన. సో అది కుక్ అయ్యేలోగా ఇక్కడ నేను ఏంటంటే గుమ్మాలకి పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టేస్తున్నాను. ఈ బొట్లు పెట్టేసిన తర్వాత ద్వారపూజ కూడా పూర్తి చేసుకుంటాను. అంటే ఈరోజు టెంపుల్ కూడా వెళ్దామని, అంటే అన్నవరం వెళ్దామని అనుకుంటున్నాము. సో కాబట్టి ఒక పని అయ్యేలోగా ఇంకొక పని అయితే కంప్లీట్ చేస్తున్నాము. అంటే పూజను కూడా పని అనుకోవద్దు, ఆల్రెడీ ఉదయాన్నే అంతా ఫ్రెష్ అప్ అయిపోయాం కాబట్టి ఇక్కడ ఏంటంటే అన్నీ చేసిన పనులన్నీ కూడా దేవునికి సంబంధించినవే. ఇప్పుడు ఉగాది పచ్చడి కానీ, తర్వాత పరమాన్నం నైవేద్యాలు కానీ అన్నీ దేవుడికి దేవుడికి సంబంధించిన భాగాలే కాబట్టి సో అది చేసుకుంటూ ఈ గడప పూజ అలాగే తులసి పూజ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాను అన్నమాట. తర్వాత ఇంకా పిల్లలు హస్బెండ్ కూడా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత సో పచ్చడి మా హస్బెండ్తోనే కలిపిద్దామనేసి ఇంకా లాస్ట్కి బనానా ఒకటి కట్ చేసుకొని మిగతావన్నీ కూడా కలిపేస్తున్నారు. ముందుగానే బనానా కట్ చేసేస్తే బ్లాక్ షేడ్ వచ్చేస్తుంది కాబట్టి పచ్చడి రెడీ చేసే ముందర కట్ చేసుకుంటే బాగుంటుంది. సో రిమైనింగ్ అన్నీ కూడా తెలుసు కదా, షడ్రుచులు అన్నీ వేసుకొని కలుపుకోవడమే, నో కుకింగ్. దీనికి కుకింగ్ చేయాల్సిన పని ఏమి ఉండదు కదా. సో చాలా simple and easy. And Ugadi పచ్చడి ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. కానీ ఉగాది రోజే తింటాం కదా, చాలా బాగుంటుంది. ఎలా చేసినా సరే అన్ని రుచులు కలి కలగలిపి ఉంటాయి కాబట్టి నాకైతే ఆ టేస్ట్ ఫ్లేవర్ నాకు చాలా చాలా ఇష్టం. సో తర్వాత ఇంకా ఒక్కొక్కరు కూడా ఇక్కడ ఉగాది పచ్చడి అయితే తీసుకుంటున్నారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈయన మా మరిది గారు.
సో ఆయన డ్యూటీకి వెళ్తూ దేవుని దండం పెట్టుకుంటూ రమ్మంటే వచ్చారనమాట. ఇంకా నేను ఇక్కడైతే కొత్త సంవత్సరం కదా, కొంచెం ఆశీస్సులు అనేది తీసుకుంటున్నాను. అలాగే పిల్లలకు కూడా ఆశీర్వదించాము. పిల్లలకి ఇప్పటి నుంచి ఇలాంటివన్నీ కూడా నేర్పించాలి, గౌరవ మర్యాదలు అనేవి తెలుస్తాయి. ఇంకా అందరూ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆశీస్సులు కూడా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను దేవుడికైతే హారతి ఇచ్చుకొని కాస్త మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను. ఒకసారి అంతా కూడా పూజ అలాగే ఇదంతా కూడా చూపిస్తున్నాను. సో మార్నింగ్ షూట్ చేయడం మర్చిపోయాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాస్త ముగ్గులై చూస్తారని చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నైన్ ఆ టైం అవుతుంది. ఆ టైంకి మేము ఇంకా అన్నవరం అన్నది స్టార్ట్ అయ్యాము. సో అన్నవరం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడే భోజనం కూడా కంప్లీట్ చేసుకొని వచ్చాము.
మనం చెప్పిన మాట వినాలి ఎప్పుడైనా.
మనం ఇంట్లో ఎంత పూజ చేసుకున్నప్పటికీ గుళ్ళోకి వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. సో ఇలా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి కొంచెం వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అనేవి దిగి ఈ తర్వాత అన్న సమరాధనకైతే వెళ్ళాము.
ఓహో, కడగాల.
ఇలాంటి పర్వదినాలలో ఆ దేవుని దర్శనం చేసుకుని ఆయన సన్నిధిలోనే ఇలా మనం భోజనం కార్యక్రమాలు అనేవి పూర్తి చేసుకుంటే మనసు చాలా తృప్తిగా ఉంటుందండి. అలాగే అందులో అన్నవరంలో చాలా స్పెషల్, చక్కగా పచ్చని అరిటాకు వేసి లైన్గా ఒక ఒక్కొక్కటి తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటారు. సో ఇక్కడ అన్నవరంలో చేసే కొబ్బరి పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకుని తప్పకుండా భోంచేయండి. ఇక్కడ చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. కావాల్సినంత వేస్తూనే ఉంటారు, రైస్ వస్తూనే ఉంటుంది.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ విధంగా మాకు ఉగాది అన్నది కంప్లీట్ అయ్యింది. ఇంట్లో చక్కగా పూజ కంప్లీట్ చేసుకుని అన్నవరం వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఈరోజు ఇలా గడిచిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.